ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ మోసపోవడానికి సిద్ధపడుతున్నావా? నీ కోసమే పనుగొట్టుకుని వచ్చానమ్మా, ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, జరిగిపోయిన గతం కోసమే పదే పదే ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ నీలోనే నువ్వు కుమిలిపోతున్నావు. వెనుకటి రోజుల గురించి ప్రతిరోజు కూడా తలుచుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. అయ్యో, ఆ రోజు నిన్ను అలా చేసి ఉంటే బాగుండేది, అప్పుడే నేను సమయాన్ని బాగా వృధా చేశాను, కాబట్టి ఈరోజు నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని నేను చేరుకోలేకపోయానని ఇలా ప్రతిరోజు కూడా ఎంతో బాధపడుతున్నావు. అంటే జరిగిపోయినటువంటి రోజుల్లో నేను ఇలా చేసి ఉంటే బాగుండు అని ఇప్పుడు అనుకున్నంత మాత్రాన నువ్వు మరలా వెనకటి రోజులకి వెళ్ళి చేయగలవా బిడ్డా? లేదు కదా. ఇలా ప్రతి క్షణం కూడా మన జీవితంలో చాలా విలువైనది, అపురూపమైనది. ఆ సమయాన్ని నువ్వు ఎలా అయితే ఉపయోగించుకుంటావో దాన్ని బట్టే నీ యొక్క భవిష్యత్ అంతా కూడా నిర్ణయించబడి ఉంటుంది బిడ్డ. జీవితంలో ఒకే ఒక్క క్షణం వృధా అయినా నువ్వు మాత్రం దాన్ని తిరిగి పొందలేవు. అది జాగ్రత్తగా గుర్తుంచుకుని తెలుసుకుని నడుచుకోవాలి. నువ్వు కోల్పోయినటువంటి ఒక్క క్షణంలోనే ఎన్నో అద్భుతాలు జరిగేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయేమో అని ఎవరికి తెలుసు బిడ్డ. నీ జీవితంలో ఇచ్చేటటువంటి అవకాశాలను వృధాగా కాలక్షేపాలతోనూ అనవసరంగా వ్యర్థం చేసుకోవద్దు బిడ్డ. ఈరోజు వృధా చేసినటువంటి సమయం విలువ నీకు భవిష్యత్తులో బాగా అర్థమయ్యేలా చేస్తుంది. ఇప్పుడు నీకు ప్రస్తుతం అర్థమైందని అనుకుంటున్నాను. అయ్యో, ఆ రోజు నేను సమయాన్ని సద్వినియోగపరచుకోలేకపోయానే అనుకుంటూ ఈరోజు నాకు ఇంకా మెరుగైనటువంటి పరిస్థితి వచ్చేది కదా, నేను ఇంకా మంచి ఉన్నత స్థితిలో ఉండేవాడినేమో కదా, నా జీవితంలో నేను సాధించాలనుకున్నది సాధించవలసింది కదా అని నువ్వు అనుకుంటే ఇప్పుడు ఏమి కూడా ఉపయోగం ఉంటుందా బిడ్డా? కాబట్టి ఏ పనినైనా సరే ప్రారంభించినప్పుడు దానికి అస్సలు మాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. అలాగే మధ్యలో మీకు ఎన్ని ఆటంకాలు ఎదురైనా నేను మీకు ఆత్మమిత్రుల్లాగా, మంచి కోరేటటువంటి మీ స్నేహితుల్లాగా, మీ శ్రేయోభిలాషులుగా చెప్తున్నాను బిడ్డ. భగవంతుడు ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. భగవంతుడు ఎప్పుడు కూడా నీకు మంచి మంచి అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. మీరే వాటిని ఎలా ఉపయోగించుకోవాలనేది సందిగ్ధంలో పడి ఉంటున్నారు. దాన్ని మీ స్థితిగతులను బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుందని తెలుసుకో బిడ్డా. భగవంతుడు ఇచ్చినటువంటి అపురూపమైన బహుమతి అనేది సమయం. సమయం అనేటటువంటిది నువ్వు వరంలాగా భావించు బిడ్డా. ఆ సమయాన్ని నువ్వు దుర్వినియోగపరచుకోవద్దు. ప్రతి క్షణం కూడా నీ లక్ష్యం కోసం నువ్వు పోరాడు. ఆ క్షణానికి అది నువ్వు తప్పకుండా పొందకపోవచ్చేమో, కానీ నీ ప్రయత్నాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపవద్దు. నువ్వు నీ లక్ష్యాన్ని పొందినా పొందకపోయినా, మధ్యలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా, నువ్వు ఎంత శ్రమ చేస్తే కాలం కూడా నీకు అంత తోడుగా ఉంటుంది. వృధా ప్రసంగాలతో, అనవసరమైనటువంటి కాలక్షేపాలతో, అవసరమే లేనటువంటి వాదనలతో నువ్వు సమయాన్ని చాలా వృధా చేసుకుంటున్నావు బిడ్డా. ఆ సమయాన్నంతా కూడా నీవు నీదైతేనే కళ్ళకంటున్నావు. ఆ లక్ష్యం పైన నువ్వు దృష్టి పెడితే 10 మందికి కూడా ఆదర్శప్రాయుడుగా ఉంటావు. నిన్ను చూసి ఇంకొందరు వారి భవిష్యత్తును కూడా నిర్మించుకుంటారు. కాబట్టి నేను మాత్రం శ్రద్ధగా నేను చెప్పేటటువంటి మాటలను శ్రద్ధగా ఆలోచించు. ఒక్కసారి నిన్ను నువ్వు జాగ్రత్తగా నీకు జరిగినటువంటి సంఘటనని గుర్తు చేసుకుంటూ ఉండు. నీతో నువ్వు ఒక్కసారి మాట్లాడుకో బిడ్డా. నిన్ను నువ్వే ప్రోత్సహించుకో. ఇది నువ్వు కష్టపడి భవిష్యత్తుకి పునాది వేసుకునేటటువంటి సమయం. ఆ సమయాన్ని నీకు అనుకూలంగా మార్చుకుని ఉన్నత స్థాయికి వెళతావో, లేదంటే తాత్కాలిక ఆనందాల కోసం సమయాన్ని వృధా చేసుకుంటావో ఇక నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను బిడ్డా. నీకు ఏది మంచిదో ఏది చెడుదో తప్పకుండా తెలియాలని, ఆ తేడా నువ్వు తెలుసుకుని నువ్వు జీవితంలో ఎంతో ఎదగాలని నేను ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటున్నాను. అందుకు నాకు ఎప్పుడు కూడా నీలా దీనాతి దీనంగా బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను బిడ్డా. నీకు చెప్తున్నాను కదా, నా సహకారం నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. కానీ నువ్వే మర్చిపోతున్నావు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దమ్మా. నువ్వు కోరుకున్నది ఎప్పుడు కూడా నేనివ్వడం ఆలస్యం చేసినా గానీ నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. ఒకవేళ నేను ఇవ్వడం మొదలు పెడితే ఈ పాటికే పూర్తిగా ఆపదలో చిక్కుకొని చాలా బాధలు అనుభవిస్తూ ఉండేవాడివి బిడ్డ. అందువల్ల నీకు మంచి కలిగించేదేదో నాకు మాత్రమే తెలుసు. కల్మషం లేనటువంటి నీ మనస్తత్వం ఏమిటో నాకు బాగా తెలుసు బిడ్డా.
ఆ మనస్తత్వం అంటే నాకు చాలా ఇష్టం. నువ్వు అడిగేటటువంటి ప్రతి కోరిక కూడా న్యాయమైనదే. అన్నింటికన్నా నువ్వు ఏది కోరుకున్నా కూడా నీ మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పేస్తావు. నన్ను ఎంతగానో నమ్మినటువంటి నీకు అంతా మంచే జరిగేలా చూసుకోవడం నా బాధ్యత. నా చెయ్యి పట్టుకుని నాతో పాటుగా నేను కూడా నీతో ఉన్నానని మనస్ఫూర్తిగా నమ్ము. ఎవరి నుంచి ఏది ఆశించవద్దు బిడ్డా. ఏదైనా ఆపద వచ్చినా నేనున్నానని మర్చిపోవద్దు. నీవు నాపై ఎంత నమ్మకాన్ని పెట్టుకుంటావో నీకు జరగబోయేటటువంటి అద్భుతాలు కూడా నిన్ను అంతే ఆశ్చర్యానికి గురిచేసే విధంగా ఉంటాయి. అవన్నీ మీకు సాయి అందిస్తున్నటువంటి మాటలుగా నువ్వు మర్చిపోవద్దు. ఈ సందేశాన్ని నీకోసమే పంపించాను బిడ్డా. నువ్వు మనస్ఫూర్తిగా నమ్మాలి. నీ కష్టాన్ని నమ్ముకొని నీ సమయాన్ని వృధా చేసుకోవద్దని చెప్తున్నాను కదా. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు అని నేను మరలా మరలా చెప్తున్నాను. అదే నేను నీకు చెప్తున్నటువంటి గొప్ప మాటలనుకుని నా పలుకులను అశ్రద్ధగా చేయకుండా నాపై నమ్మకం ఉంచుకుని ముందడుగు వెయ్యి బిడ్డా. తప్పకుండా నీ విజయ లక్ష్యాన్ని నువ్వు చేరుకునే విధంగా నాతో పాటు ఆ భగవంతుడు కూడా నీకు తోడుగా ఉంటాడు. మొదటగా కాస్త కష్టపడవలసి ఉంటుంది. ఎంతైనా ఉంది కాబట్టి ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఇచ్చేటటువంటి బాధ్యత ఈ సాయిది. కానీ గోరంత పనిచేసి కొండంత ఫలితాన్ని ఆశిస్తే లేనిపోనిటువంటి దుఃఖాలు చుట్టుముడతాయి బిడ్డ. నువ్వు మాత్రం ఎక్కువగా కష్టపడుతున్నావు. అందుకు ఈరోజు నీకు తక్కువగా గడిచిపోయినటువంటి రోజులన్నీ కూడా నీకు బాధపడే విధంగా చేశాయి. కానీ ఇక నుంచి నీకు ముందు ముందు రోజుల్లో గొప్ప జీవనాధారంతో మారబోబోతున్నాయి తల్లి. వాటి ద్వారా నీకు మంచి ఆలోచన శక్తి కూడా పెరగబోతుంది. నీకు మించినటువంటి శక్తి ఈ విశ్వంలో ఇక మరొకటి లేమీ లేదు. నువ్వు తప్పకుండా తెలుసుకుంటావు. కష్ట సమయాన్ని ఎదుర్కొన్నవాడే జీవితంలో గెలుపు బాటన పడతాడు. కాబట్టి నీకు వచ్చేటటువంటి ఆపదను చూసి ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడవద్దు బిడ్డా. వాటికి లొంగిపోవద్దు. భయపడితే అవి ఇంకా ఇంకా నిన్ను భారంగా మారిపోతాయి. సంతోషంగా నీ విజయాన్ని నువ్వు చేరుకునేందుకు సిద్ధంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.